Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన చేసిన పనికి ప్రమాదానికి గురవుతుంది ఆనంది. అంతేకాకుండా జీవన ప్లాన్తో సునందాని కూడా పోలీసులకు పట్టించేస్తుంది. ఆనంది తీసుకుని వెళ్తున్న డబ్బుకు ఎలాంటి ప్రూఫ్ లేదని చెప్పి ఇక సునందాను కూడా పోలీసులకు పట్టించేయబోతుంది ఈ రోజైతే జీవన. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే సునంద ఆనందికి డబ్బులిచ్చి ల్యాండ్ పరంగా ఒక అతనికి ఇవ్వాలి ఇక అని చెప్తూ ఉంటుంది కదా, ఆ మాటలైతే జీవన అలేఖ్య వినేస్తారు. దాంతో ఎలాగైనా ఇప్పుడే మనకు అవకాశం దొరికింది, ఆనందిని సునందాను ఇక ఒక పట్టు పట్టొచ్చు అని చెప్పి జీవన అయితే పక్కా ప్లాన్తో ఉంటుంది. ఇక ఆనంది అయితే తన తన అత్తయ్య మాట కాదనలేక సరే అత్తయ్య అని ఇక ఆ డబ్బు తీసుకొని ఆ ల్యాండ్ అతనికి ఇవ్వడానికి వెళ్తుంది. ఎలాంటి ప్రూఫ్ లేవని ఆనంది ముందుగానే భయపడుతుంది. కానీ సునంద ఇక నేనున్నాను కదా ఆనంది, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా వెళ్ళి ఇక అతనికి ఈ డబ్బులు ఇచ్చి లీగల్గా ఒక నోటీస్ తీసుకొని రమ్మా, మనం డబ్బులు ఇచ్చినట్టు అని ఇక సునంద చెప్పడంతో ఆనంది అయితే ఇక బయలుదేరదామని రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ముందుగానే ఈ సంగతి అయితే జీవన ఇందుమతికి కాల్ చేసి చెప్తుంది, ఇందుమతిని అలర్ట్గా ఉండమని చెప్పి. దాంతోపాటు ఇక పోలీసులకు కూడా కాల్ చేస్తుంది. సునంద గారి పెద్ద కోడలు ఇక ఎలాంటి ప్రూఫ్ ఆధారాలు లేకుండా చాలా డబ్బులు సూట్ కేసు నిండా తీసుకొని బయలుదేరింది. ఇక అలా ఒంటరిగా మహిళ అంత డబ్బు తీసుకెళ్లడం ప్రమాదమని తెలిసినా కూడా మా అత్తయ్య కావాలని చెప్పి ఇక తన కోడలు పెద్ద కోడలికి అంత డబ్బిచ్చి పంపించేస్తుందని ముందుగానే పోలీసులకు కాల్ చేసి చెప్తుంది జీవన అయితే. అప్పుడే ఇక పోలీసులు కూడా అలర్ట్గా ఉంటారు. ఆనంది ఆ డబ్బు తీసుకొని బయలుదేరదామని వెళ్తూ ఉండగా ఆనంది కంటే ముందుగానే జీవన అలేఖ్య ఇక ఆనంది వెళ్ళే కార్కు బ్రేకులు తీసేస్తారు. ఇక అది గమనించుకోకుండా ఆనంది అలాగే వెళ్తుంది. ఇక ఇక ఆనంది భయంతోనే బయలుదేరుతుంది. ఏమైనా జరుగుతుందో ఏమో, అత్తయ్య చెప్తే వినకుండా ఇంత డబ్బిచ్చి నాకు పంపించేస్తుంది అని ఇక భయంతో అలాగే ఇక ఆనంది అయితే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక్కడ కార్ బ్రేకులు తీసేసి జీవన అలేఖ్య అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఆనంది ఈ రోజుతో అయిపోతుంది, దాని పని అయిపోయినట్టే. ఇక కార్ చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. ఇక ఏదైనా అడ్డుగా వచ్చినప్పుడు తను కంట్రోల్ చేసుకోలేదు, ఎందుకంటే బ్రేకులు తీసేసాం కదా అని ఇక వీళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఇక అప్పుడే ఆనంది అయితే కొద్ది దూరం ఇలాగే స్లోగా వెళ్తూ ఉంటుంది. తర్వాత కొంచెం స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉండగా ఇక అడ్డుగా ఒక కార్ వస్తుంది. ఇక అప్పుడే బ్రేక్ వేయాలని ఆనంది చాలా ప్రయత్నిస్తుంది, కానీ బ్రేకులు మాత్రం అస్సలు పడవు. ఎందుకంటే ముందుగానే జీవన అలేఖ్య ఆ కార్ బ్రేకులు తీసేశారు కదా.
ఏంటి బ్రేకులు పడటం లేదంటే, ముందుగా కారు వస్తుంది, ఒక మనిషి కూడా వస్తున్నాడు, ఇప్పుడు ఎలా అని ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఎంతకు కూడా ఆ కార్ అయితే కంట్రోల్ కావటం లేదు. ఇక ఇలా స్టాప్ చేద్దామంటే స్టాప్ కావట్లేదు. ఇప్పుడు నేను ఎవరికైనా ఇలా గుద్దేస్తే తన ప్రాణాలు నా ప్రాణాలు పోతాయి. కాబట్టి ఎదుటి వాళ్ళకి ఎలాంటి ప్రమాదం జరగకుండా నాకు మాత్రమే ప్రమాదం జరిగేటట్లు ఇక నేను ఒక చెట్టుకు గట్టిగా ఇక కారును ఢీకొనేలా చేస్తాను. ఇక ఏమైనా అయితే నాకు మాత్రమే అవుతుంది, ఎదుటి వారికి ఎలాంటి ప్రమాదం ఉండదని చెప్పి ఉండదని చెప్పి ఆనంది అయితే కావాలనే ఒక చెట్టుకు గట్టిగా ఢీకొంటుంది కారునైతే. అప్పుడే ఇక ఆనందికి చాలా ప్రమాదం జరుగుతుంది. ఆ కారులో నుండి కింద పడిపోతుంది. తలకు పెద్ద గాయం పెద్ద గాయం అవుతుంది ఆనందికైతే. తల నుండి చాలా బ్లడ్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఇక కాసేపటి దాకా ఎవరు కూడా ఆనందిని చూడరు. ఇక అప్పుడే బ్రేకులు తీసేసాం కదా, ఏం జరుగుంటుందో ఏమో అనిక అలేఖ్య జీవన ఇక ఆనందిని ఫాలో అవుతూ వస్తూ ఉంటారు. ఇంతలోనే ఆనంది ఒక చెట్టుకు కారును ఢీకొనటం, ఆనంది కింద పడిపోవటం, ఇక ఆనందికి ఇలా బ్లడ్ బ్లీడింగ్ అవ్వడం అంతా చూస్తారు. చూసిన అలేఖ్య జీవన అయితే ఇప్పుడు ఇక మనం ఆనందిని కాపాడితే ఇదంతా మనమే చేస్తామని అందరికీ తెలిసిపోతుంది, కాబట్టి మనం ఎస్కేప్ అవ్వాలి, కాకపోతే ఈ ఈ విషయం ముందుగానే పోలీసులకు ఇన్ఫార్మ్ చేద్దాం అని ఇక జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే పాపం ఆనంది అక్క చావు బ్రతుకుల మధ్య ఉంది జీవన, మనం కాపాడదాం ఎలాగైనా, నాకు అక్కను చూస్తుంటే చాలా బాధేస్తుంది అని ఇక అలేఖ్య అనడంతో జీవన అయితే ఇప్పుడు మనం బాగానే కాపాడతాం, కానీ తర్వాత మనం ఇరుకులో పడతాము, ఇక మనని పోలీసులు పట్టుకుంటారు, స్టేషన్లో వేసి మన ఇద్దరిని ఇక ఆ స్టేషన్లోనే ఇక చిరకాలం ఉంచుతారు, అది నీకు ఇష్టమేనా? అయితే నువ్వు మీ అక్కని కాపాడు, జాలితో ఉన్నావు కదా ఆనంది మీద, నీ భర్తను లాక్కుంది, నీకు నీకు ఎంతో ఇష్టమైన ఆదిత్యను తను పెళ్లి చేసుకొని ఇక ఆస్తికి వారసురాలయ్యింది, అలాంటి ఆనందిపై జాలి చూపిస్తున్నావా అలేఖ్య అనిక జీవన అయితే అలేఖ్య నోరు మూయించేస్తుంది. అప్పుడే ఇక జీవన అలేఖ్య అయితే కావాలని చెప్పి ఇక ఈ డబ్బు ఇక్కడే ఇక ఆనంది ముందు పెడతారు. ఇక ఆ డబ్బుకు ఎలాంటి రసీదులు కానీ ఏవీ లేవు. ఇవి సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీ నుండి ఇలా దొంగచాటుగా వేరే వాళ్ళకు అందిస్తుంది సునంద అని సునంద మీద తప్పుడు కేసు వచ్చేలా ఇక జీవన అలేఖ్య అయితే ఒక నోటీస్ తీసుకొచ్చి ఆ డబ్బుల పక్కన పెడతారు. ఇక ఆ డబ్బులు ఆ నోటీస్ పక్కనే ఉంటాయి. ఇదంతా ఇలా చేసి జీవన అలేఖ్య చాటుగా వెళ్ళి పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఎవరో ఇక్కడ కార్ చెట్టుకు గట్టిగా ఢీకొని ఒక అమ్మాయి యాక్సిడెంట్ అయి పడిపోయింది సార్, వెంటనే మీరు ఇక్కడికి రండని చెప్పి ఏమీ తెలియనట్టు జీవన అయితే ఇలా పోలీసులకు కాల్ చేస్తుంది. అప్పుడే ఇక పోలీసులు అయితే వెంటనే ఇక ఇలా అలర్ట్గా ఆనంది దగ్గరికి వస్తారు. జీవన చెప్పిన ప్లేస్ దగ్గరికి వచ్చి చూసేసరికి ఆనంది ఇలా ఇక తలకు పెద్ద గాయంతో ఇలా కింద పడిపోయి రక్తం పోతూ ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయికి ఇలా జరిగింది? ఈ అమ్మాయి పక్కన ఇంత డబ్బు ఉండటం ఏంటి? అసలు ఈ డబ్బుకు ఈ అమ్మాయికి ఏంటి సంబంధం? ఈ అమ్మాయి ఎక్కనుండైనా ఈ డబ్బు దొంగిలించుకుంటూ వస్తుందా? అసలు ఈ అమ్మాయిదేనా ఈ డబ్బు? ఇక ఎవరో చూసి ఈ అమ్మాయిని యాక్సిడెంట్ చేశారా అని ఇక పోలీసులకు అనుమానం వస్తుంది ఆనంది మీద. అప్పుడే ఇక ఆ డబ్బు సూట్ కేసు పక్కన ఇక జీవన లెక్క పెట్టిన పేపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్ చూస్తారు. ఇక పోలీసులు అయితే ఆ పేపర్స్ చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదంతా సునంద గారి డబ్బన్నమాట. సునంద గారు ఇంత గొప్పగా ఎదగడానికి కారణం ఇదా? ఇంత డబ్బు తన కంపెనీ వల్ల ఎలా వస్తుంది? ఏదో చేస్తుంది సునంద వ్యాపారం. ఇక ఇలా దొంగ నోట్ల వ్యాపారమా లేకుంటే డబ్బు మార్పిడి చేసుకుంటుందా? ఇంత డబ్బు ఒక మనిషి దగ్గర ఉందంటే తను ఎవరికి తెలియకుండా ఏదో చేస్తుంది అని ఇక పోలీసులకైతే సునంద మీద అనుమానం వస్తూ ఉంటుంది. ఇంత డబ్బు ఒంటరిగా తన కోడలితో ఎవరి దగ్గరికి పంపిస్తుంది? అసలు ఈ డబ్బుకు తనకు ఏంటి సంబంధం? ఇక డబ్బు తీసుకుని వెళ్తున్న వాళ్ళ కోడలికి ఇలా కావడం ఏంటి అని ఇక ఎంక్వైరీ మొదలు పెడతారు పోలీసులైతే జీవన అక్కడ పెట్టిన పేపర్స్ చదివి. అప్పుడే ఇక ముందుగా ఇక సునంద గారికి కాల్ చేయాలని చెప్పి పోలీస్ అయితే సునందకు కాల్ చేస్తాడు. సునంద కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి ఎస్ఐ గారు ఇలా ఫోన్ చేశారేంటి అని ఇక అంటూ ఉండగా, మీ కోడలు ఆనంది ఇలా యాక్సిడెంట్ అయి పడిపోయిందమ్మా, చాలా బ్లడ్ పోయింది, చాలా ప్రమాదంలో ఉంది అని ఇక చెప్తూ ఉంటారు. దాంతోపాటు మీరు మీ కోడలికి డబ్బిచ్చి పంపించారా? అంత డబ్బు మీ దగ్గరికి ఎలా వచ్చిందో మాకు తెలిసిపోయింది. మీరు ఎన్నాళ్ళ నుండి మోసాలు చేస్తున్నారు మేడం. ఇక మీరు ఇంత గొప్పగా ఎదగడానికి కారణం ఇదా? మీరు ఇక డబ్బుతో చెలగాటమాడుతున్నారా? ఎంత కంపెనీలు ఉంటే మాత్రం ఒక మనిషి దగ్గర ఇంత డబ్బు ఉంటుంది చెప్పండి? ఇక మిమ్మల్ని గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం మిమ్మల్ని అరెస్టు చేయాల్సిందే. ఇంత డబ్బు ఒక ఇంట్లో ఉండకూడదు అని ఇక పోలీసులు అయితే సునందకు షాక్ ఇస్తారు. అప్పుడే ఇక సునంద అయితే, అది కాదు ఎస్ఐ గారు, మేము చాలా రోజులుగా పోగు చేసిన డబ్బు అది. ఇక మేము మొన్నే ల్యాండ్ కొన్నాం. ఆ ల్యాండ్ అతనికి ఇవ్వడానికే మా కోడలు వెళ్తుంది. ఇక ఆ డబ్బుకు సంబంధించిన రసీదులు ఏమీ లేవని చెప్పి మా ఆనంది ముందుగానే భయపడింది. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ డబ్బు గురించి? ఎందుకు నన్ను ఇలా అపార్థం చేసుకుంటున్నారు అని ఇక సునంద పోలీసులను అడుగుతూ ఉండగా, ఆ డబ్బుకు సంబంధించిన రసీదులు మాకు దొరికాయి. ఆ డబ్బు మీరు ఎలా సంపాదించారో కూడా మాకు తెలిసిపోయింది. కాబట్టి ముందుగా మీరు మీ కోడల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి తర్వాత ఇక స్టేషన్కి వెళ్ళాలి. ఒకసారి మీరు ఇక్కడికి రండి మేడం అని ఇక ఎస్ఐ గారైతే సునందకు కాల్ చేసి చెప్తాడు. అప్పుడే ఇక సునంద అయితే ముందుగా ఆనందిని కాపాడుకోవాలి. ఆనంది ప్రమాదానికి గురి కావడం ఏంటి? అసలు ఆనంది చాలా నెమ్మదిగానే డ్రైవ్ చేస్తుంది కదా, ఇలా జరగడం ఏంటి ఆనందికని చెప్పి సునంద అయితే ఇలా ప్రమాదంలో ఉన్న ఆనంది దగ్గరికి ఆదిత్యను, శశికాంత్ను, చైతన్యను తీసుకొని వెళ్తుంది. దాంతో ఇక ఆ పరిస్థితిలో ఆనందిని చూసి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మీరందరూ కలిసి ఆనందిని హాస్పిటల్కి తీసుకెళ్ళండి, కానీ సునంద గారిని మాత్రం మేము స్టేషన్కి తీసుకెళ్తాం, ఎందుకంటే తను చాలా పెద్ద తప్పు చేసింది. ఇంత డబ్బు తన కోడలికిచ్చి పంపించడం తను చేసిన తప్పు. తన కోడల్ని ముందుగానే ఎవరో గమనించారు, గమనించి డబ్బు దొంగిలించడం కోసం వాళ్ళు ఏర్పాట్లు చేసుకున్నారో ఏమో, కానీ చివరికి ఇలా ఇక మీ కోడలి యాక్సిడెంట్ అయి పడిపోవడం వల్ల ఇక ఇలా చేసింది తమే అంటామని చెప్పి వాళ్ళు తప్పించుకున్నారు డబ్బు తీసుకోకుండా. కానీ ఇంత డబ్బు ఒంటరిగా ఒక మహిళ తీసుకెళ్లడం చాలా ప్రమాదం, ఎలా పంపిస్తారు మేడం మీరు అని ఇక ఇలా సునందకు
వార్నింగ్ ఇస్తూ ఉంటారు పోలీసులైతే. అప్పుడే ఇక సునంద అయితే, ఏంటి మీరు నన్ను ఇలా అపార్థం చేసుకుంటున్నారు, అది నా సొంత డబ్బే, నేను సంపాదించుకున్న డబ్బే అంటే నమ్మటం లేదేంటి, అసలు మీకు దొరికిన ప్రూఫ్లేంటి అని ఇక సునంద అయితే ఆ పేపర్స్ తీసుకొని చూస్తూ ఉంటుంది. అందులో ఇక కావాలని చెప్పి జీవన అలేఖ్య ఇలా రాసి పెడతారు కదా, ఇదంతా ఇక సునంద గారు దొంగచాటుగా దాచుకున్న డబ్బు, ఇక అందరినీ మోసం చేసి సంపాదించిన డబ్బు, తను దొంగ నోట్ల వ్యాపారంలో కూడా ఇలా పార్ట్నర్షిప్గా ఉంది అని ఇక ఉన్నవి లేనివి ఇక సునంద మీద తప్పుడు కేసు పెట్టాలని చెప్పి జీవన అలేఖ్య అయితే ఇలా రాసి పెట్టి వెళ్తారు కదా, అది చదివిన ఇంకా సునంద కూడా షాక్ అవుతుంది. ఏంటి ఇలా రాసి ఉండడం ఏంటి, అసలు ఈ రసీదు ఇక్కడికి ఎలా వచ్చింది, అసలు ఎవరు రాసి ఉంటారు, రాసిన వాళ్ళు డబ్బు తీసుకెళ్ళలేరు, అంటే ఇదంతా ఎవరో కావాలనే చేసిన పని, ఆనంది ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు, ఇక నన్ను నా కోడల్ని ఈ రోజు ఇలా చేశారు, వాళ్ళెవరో తెలిస్తే మాత్రం వాళ్ళు ఇక నా చేతిలో అయిపోతారని చెప్పి చాలా కోపంగా సునంద అయితే అది చదివి ఏమీ చెయ్యలేకపోతుంది, పోలీసులకు ఏం జవాబు చెప్పలేకపోతుంది. ఎందుకంటే పోలీసులకు ఆధారం దొరికింది కాబట్టే ఇక ఆ ప్రూఫ్తోనే సునందాను అరెస్టు చేస్తామని సునందాను అరెస్టు చేసి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే ఒక్క నిమిషం సార్, నేను మీతో తప్పకుండా వస్తాను, కానీ ఇదంతా ఎవరు చేశారనేది నేను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, కాబట్టి ఒకసారి నా భర్తతో నా కొడుకుతో మాట్లాడతాను, తర్వాత మీరు చెప్పిన విధంగానే మీతో పాటు జైలుకు వస్తాను, మీ డ్యూటీ మీరు చెయ్యండి సార్, నేను కాదనటం లేదు అని ఇక ఇలా సునంద అయితే ఒక ఛాన్స్ తీసుకొని ఇక శశికాంత్ ఆదిత్య దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఇదంతా ఎవరో ప్లాన్తోనే చేశారా, ఇక వాళ్ళెవరో నువ్వు త్వరగా తెలుసుకొని నేను ఏ తప్పు చెయ్యలేదు, మనం ఎలాంటి తప్పు చెయ్యలేదు, మన కంపెనీ పరంగానే ఆ డబ్బు మనం సంపాదించుకున్నదని నువ్వు ప్రూఫ్ చేయాలి, వాళ్ళెవరో కనుక్కోవాలి అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే నువ్వు జైలుకు వెళ్ళిపోతుంటే నా ప్రాణం పోతున్నట్టుందమ్మా, నాకు ఎంతో ఇష్టమైన ఆనందికి ఇలా ప్రమాదం చేశారు, ఇక నిన్ను జైలుకు పంపిస్తున్నారు, ఇక వాళ్ళని నేను ఎలా వదులుతానమ్మా, వాళ్ళెవరో తెలుసుకొని వాళ్ళ తాట తీస్తానని ఆదిత్య సునందకు మాట ఇస్తాడు. అప్పుడే ఇక సునంద అయితే ఇక ముందుగా మన కారు ఒకసారి చెక్ చేయరా, ఆనంది చాలా నెమ్మదిగా వెళ్తుంది, ఆ కార్ డ్రైవ్ చేయడంలో ఎలా ఇబ్బంది పడుంటుంది, ఎలా ఇదంతా జరిగిందో చిన్నదానితో సహా అన్నీ కూడా నువ్వు చాలా క్లియర్గా తెలుసుకోవాలి, అప్పుడే వాళ్ళు ఎవరనేది మనకు తెలుస్తుందని చెప్పి ఇలా ఆదిత్యతో మాట్లాడి సునంద అయితే ఈరోజు పోలీసులతో పాటు స్టేషన్కు వెళ్ళిపోతుంది. శశికాంత్, చైతన్య అందరూ కూడా సునందను పోలీసులు తీసుకెళ్తూ ఉంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆనందిని హాస్పిటల్లో చేర్పించి ఇటు ఆనంది పరిస్థితి ఇలా ఉంది, ఇక అటు సునంద పరిస్థితి అలా ఉంది. ఏంటి మా కుటుంబంలో ఈ గందరగోళం అని చెప్పి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. కానీ వీటన్నిటికీ కారణం జీవన అలేఖ్య అని ఇక ఎవ్వరికి కూడా తెలియదు కదా. వాళ్ళు మాత్రం చేసిందంతా చేసి పైకి పైకి మాత్రం ఏమీ తెలియనట్టు అమాయకంగా ఇక ఇలా జరిగినందుకు చాలా బాధపడుతున్నట్టు నటిస్తూ ఉంటారు. కానీ చైతన్యకు మాత్రం జీవన మీదే అనుమానం ఉంటుంది. ఏదో జరిగింది, మా వదినకు ఇలా కావడం ఏంటి, ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారని జీవన వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఆనందికి యాక్సిడెంట్ అయిన కార్ దగ్గరికి ఆదిత్య చైతన్య వెళ్తారు. ఏంట్రా ఇక ఎలా జరిగింది ఇదంతా, ఇక్కడ ఇక చెట్టుకు ఢీకొనడం ఏంటి ఆనంది, ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే ఇక ఇలా దారిలో జరగాలి, కానీ ఇలా చెట్టు దగ్గరికి వచ్చిందంటే ఏదో జరిగిందిరా అని అని ఇలా వచ్చి అన్ని కూడా చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక లోపలికి వెళ్ళి కార్లోకి వెళ్ళిన చైతన్య అయితే కార్ని ఇలా స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా కార్ మాత్రం స్టార్ట్ కాదు, బ్రేకులు ఫెయిల్ అయి ఉంటాయి. అంటే వదినకు బ్రేకులు పడలేదు, అందుకే ఇక దారి మధ్యలోకి వెళ్తే ఇక తనతో పాటు వేరే వాళ్ళకు కూడా ప్రమాదం జరుగుతుందని చెప్పి వదిన ఈ చెట్టుకు కారును తానే ఢీకొనాలని చెప్పి ఢీకొంది. కాబట్టి ఇప్పుడు వదిన ప్రాణాలకు మాత్రమే ప్రమాదం జరిగింది, లేకుంటే ఇక బయట వాళ్ళకు కూడా ప్రమాదం జరుగుండేది అని ఇక చైతన్యకైతే అర్థమైపోతుంది. ఈ కార్ బ్రేకులు ఎలా ఫెయిల్ అయినట్టు, ఎవరు చేశారు, డ్రైవర్ చూసుకుంటాడు కదా ప్రతిసారి, ఈరోజు డ్రైవర్ కూడా రాలేదు, వదినే స్వయంగా ఇలా డ్రైవ్ చేసుకుంటూ వచ్చింది, వదిన ముందుగానే చూసుకోలేదు, అంటే ఇదంతా ఎవరో కావాలని చేశారన్నయ్య, ఇక వాళ్ళు ఎవరో కాదు మన ఇంట్లో ఉంటున్న వాళ్ళై ఉండొచ్చు, ఎందుకంటే మన ఇంట్లోకి వచ్చి మన కార్ బ్రేకులు తీయాలని ఇంకా ఎవరు ప్రయత్నిస్తారో చెప్పు, ఇక మన శత్రువులు ఎక్కడో లేరన్నయ్యా, మన ఇంట్లోనే ఉన్నారు, నాకెందుకో నా భార్య జీవన మీదే అనుమానం అన్నయ్య అని ఇక చైతన్య అయితే ఆదిత్యతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంట్రా జీవన మీద అనుమానపడుతున్నావు, జీవన మరి ఇలా ప్రాణాలతో చెలగాటమాడుతుందా, ఆనంది అంటే అంత కోపం ఉందా జీవనకు, ఇక మమ్మీని కూడా జైలుకు పంపించింది అంటే దీని అంతటికీ కారణం జీవనే అంటావా అని ఇక ఆదిత్య అంటూ ఉండగా అవునన్నయ్య హండ్రెడ్ పర్సెంట్ జీవన అయి ఉంటుంది, మనం ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా తెలుస్తుంది, ముందుగా మనం ఇప్పుడు ఇంటికి వెళ్దాం పద, ఆ జీవనను అలేఖ్యను ఓ కంట కనిపెట్టాలి, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు ఇక మన కోసం టెన్షన్ పడుతున్నారా లేకుంటే హ్యాపీగా ఉన్నారా అనేది మనం తెలుసుకొని వాళ్ళ ప్రవర్తన బట్టే ఈ తప్పు వాళ్ళు చేశారా లేదా అని నేను తెలుసుకుంటానన్నయ్య. ఇక నాన్న వదిన దగ్గర ఉన్నాడు కదా, వదిన ఇక
వదినకు డాక్టర్లు ఇంకా ట్రీట్మెంట్ చేయలేదు, వదిన దగ్గరికి తర్వాత వెళ్దాం, నాన్న ఉన్నాడు కదా, ఇక వదినకు ఎలాంటి ప్రమాదం జరగదన్నయ్య, తను సేఫ్గానే ఉంటుంది. కానీ ఇదంతా చేసింది ఎవరో మనం ముందుగా తెలుసుకొని వాళ్లకు బుద్ధి చెప్పి మనం ఎలాంటి తప్పు చెయ్యలేము, మన మమ్మీ కూడా ఇక ఎలాంటి తప్పు చెయ్యలేదు, అదంతా మనం సంపాదించుకున్న డబ్బే అని మనం ప్రూఫ్ చేసి అమ్మను
నిర్దోషిగా త్వరగా బయటకు తీసుకురావాలన్నయ్య అనిక ఈ రోజైతే చైతన్య పట్టుపట్టి ఆదిత్య చైతన్య అయితే ఆ కార్ని ఇలా లాక్కొని ఇంటికి వస్తూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చేసరికి అలేఖ్య జీవన అయితే ఫుల్ ఎంజాయ్గా ఉంటారు. ఇక వీళ్ళు వస్తారని వాళ్ళు కలలో కూడా అనుకోరు. ఎందుకంటే ఆనంది అంటే ఆదిత్యకు చైతన్యకు చాలా ఇష్టం. అక్కడే పడి ఏడుస్తూ ఉంటారు. ఇంటికి ఎందుకు వస్తారు అని ఇక వాళ్ళైతే ఇలా అనుకుంటూ ఇక జీవన అలేఖ్య అయితే ఇంట్లో పార్టీ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే డోర్ ఇలా కొడుతూ ఉంటారు. ఏంటి ఈ టైంలో ఎవరు వచ్చారు అని ఇక డోర్ ఓపెన్ చేస్తారు. ఇక డోర్ ఓపెన్ చేసేసరికి ఆదిత్య చైతన్య వాళ్ళను చూసిన అలేఖ్య జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఈ టైంలో వచ్చారు వీళ్ళు, ఆనంది దగ్గర నైట్ టైంలో మామయ్య ఒక్కడే ఉన్నాడా, వీళ్ళు ఇంటికి వచ్చేసారేంటి అని ఇక వీళ్ళు షాక్లో ఉంటారు. ఇక అప్పుడే చైతన్య అయితే జీవన చేతిలో థమ్స్అప్ బాటిల్ ఉంటుంది. ఆ బాటిల్ని చూసిన ఇక చైతన్య షాక్ అవుతాడు. ఏంటి జీవన, ఇక ఈ టైంలో నువ్వు కూల్ డ్రింక్స్ తాగుతున్నావు, ఏంటి విశేషం, ఏం జరిగింది, ఏమైనా మంచి జరిగిందా, ఇక పార్టీ చేసుకుంటున్నట్టు అనిపిస్తుంది అని ఇక ఇలా అనుమానంగా అడుగుతూ ఉండగా, లేదు చైతన్య, నాకు కూల్ డ్రింక్స్ తాగాలనిపించింది అందుకే తాగుతున్నాను, అంతేకాని ఈ టైంలో పార్టీ ఏంటి, అత్తయ్య గారు అత్తయ్య గారు జైలుకు వెళ్ళారు, ఆనంది అక్కకు ప్రమాదంలో ఉంది, హాస్పిటల్లో ఉంది, ఈ సంగతి తెలిసి కూడా నేను ఇక పార్టీ ఎలా చేసుకుంటాను, నేను కూడా చాలా బాధపడుతున్నాను, ఆ బాధ నుండి విముక్తి కలగడానికే ఇప్పుడే నేను కూల్ డ్రింక్స్ తాగుతున్నానని చెప్పి అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక జీవన మాటలకు చైతన్య అయితే, నువ్వు ఎప్పుడేం చేస్తావో ఎవరికి అర్థం కాదు జీవన, నీ ప్రవర్తనలో చాలా తేడా ఉంటుంది, అసలు నువ్వు మనిషిలాగానే ప్రవర్తించవు, ఇక అందరూ ఒకసారి చేస్తే నువ్వొకసారి చేస్తావు అని ఇక ఇలా కోపగించుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అలేఖ్య అయితే చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ చెమటలు పడుతూ ఉంటాయి అలేఖ్య కూడా. ఇక ఆదిత్య అయితే, ఏంటి దివ్య, ఏంటి ఆ చెమటలు పడుతున్న ఏసీ రూమ్లో నీకు ఏమైంది అనిక అంటూ ఉండగా, ఏం లేదు బావగారు, అక్కకు అలా జరిగేసరికి అక్కకు ఎలా ఉంటుందని చెప్పి నాకు భయంగా ఉంది, అందుకే ఇలా వణికిపోతున్నాను అనిక ఇలా అంటూ ఉంటుంది దివ్య అయితే ఆదిత్యతో. ఇక అప్పుడే ఈ విధంగానైతే వాళ్ళను ఇక వీళ్ళ ప్రవర్తన చూడాలని చెప్పి ఆదిత్య చైతన్య ఇంటికి వస్తారు.
కానీ వీళ్ళు మాత్రం వాళ్ళ కంట్ల పడకుండా చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ చైతన్య అయితే తను బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నట్టు యాక్షన్ చేస్తాడు. జీవన మాత్రం అస్సలు కూడా ఇక చైతన్య దగ్గరికి వచ్చి నిద్రపోదు. ఏంటి ఏం జరుగుతుందో ఏమో, ఈ చైతన్యగాడు ఈ టైంలో వచ్చాడు, ఇక నన్ను కనిపెట్టడానికేనా, ఇక నా మీద అనుమానం వచ్చిందా అని జీవనకైతే అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ చాలా భయం వేస్తూ ఉంటుంది. అస్సలు కూడా నిద్రపోదు. ఇక చైతన్య ఇలా చూస్తూ ఉంటాడు. అంటే తప్పు ఖచ్చితంగా జీవన చేస్తుంటుంది. ఇక వదిన వెళ్ళే కార్కి బ్రేకులు ఖచ్చితంగా ఈ జీవనాలకే కలిసే తీసుంటారు అని ఇక చైతన్యకు అర్థమైపోతుంది. ఎందుకంటే నిద్రపోకుండా ఇంత టెన్షన్గా ఉందంటే తప్పు చేసిన వాళ్ళు మాత్రమే ఇలా ఉంటారని చైతన్యకు అర్థమైపోతుంది. ఇక ఉదయం కాగానే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జీవన నైట్ మొత్తం కూడా అలా టెన్షన్ పడుతూ నిద్రపోకుండా అలాగే మేల్కొని ఉన్నావు, ఏమైనా తప్పు చేశావా, ఎందుకలా ఉన్నావు, ఇక నీ ముఖంలో ఏదో తెలియని బాధ కనిపిస్తుంది, చెప్పు. నువ్వు మా వదిన కోసం అయితే అంత బాధపడవు, మా మమ్మీ కోసం మా వదిన కోసం నువ్వు బాధపడట్లేదు, కానీ నువ్వు ఏదో తప్పు చేశానని ఫీల్ అవుతున్నట్టు నాకు అనిపిస్తుంది అని ఇక చైతన్య అయితే అంటూ ఉంటాడు. అది విన్న ఇక దివ్య జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి వీడికి అన్నీ తెలిసినట్టు అలా చెప్తున్నాడు అని ఇక వాళ్ళైతే షాక్ అయి చూస్తూ ఉండగా, నేను చెప్పనా, మీరు చేసిన తప్పేంటో నేను చెప్తాను అని ఇక ఇలా చైతన్య ఇక మా వదిన వెళ్ళే కార్లో బ్రేకులు తీశారు కదా, మా వదినను ప్రమాదానికి గురి చేసింది మీరే కదా, మన ఇంటికి వచ్చి బ్రేకులు తీసే అవకాశం ఇక అవసరం కూడా ఎవ్వరికీ ఉండదు, ఇది మీరే చేశారని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇక ఆ డబ్బు విషయంలో కూడా ఇక అమ్మను జైలుకు పంపించడం కోసం ఆ చీటీ రాసి అక్కడ పెట్టింది కూడా మీరే, కాబట్టి మీరు చేసిన తప్పును ఇక ఒప్పుకొని మర్యాదగా ఇక మా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి మా అమ్మను జైల్లో నుండి బయటకు తీసుకురావాలి, మా అమ్మ నిర్దోషని నిరూపించాలి నువ్వే జీవన అని ఇక ఈరోజు పెద్ద షాక్ ఇస్తాడు చైతన్య అయితే జీవనకు. ఇక చైతన్య మాటలు విన్న జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక వీడికి నిజం తెలిసిపోయింది కాబట్టి వీడితో చాలా ప్రమాదం, ఇదంతా నేనే చేశానని చెప్పి పబ్లిక్ మొత్తం చెప్పేయాలి, తప్పంతా నాదే, మా అత్తయ్య చాలా సిన్సియర్ ఆఫీసర్, అదంతా వాళ్ళ సొంత డబ్బే కావాలని చెప్పి నేను ఇలా రాసి పెట్టానని పోలీసుల ముందు ఒప్పుకొని న్యూస్లో ఇక మొత్తం కూడా నేను చెప్తేనే ఇప్పుడు మా అత్తయ్యకు గౌరవం ఉంటుందని చెప్పి జీవన అయితే సరే నువ్వు చెప్పమన్నట్టే చెప్తాను, నాది తప్పైంది చైతన్య క్షమించు, ఇక అత్తయ్యను నేను నిర్దోషిగా బయటకు తీసుకొస్తాను, ఇక ఆనంది అక్కకు కూడా ఏమీ కాకుండా నేను కాపాడుతాను, అక్కకు ఎలాంటి ప్రమాదం జరగకుండా చూసుకుంటాను, ఇక కార్ బ్రేకులు తీయడం నిజమే కానీ అక్కకు ఇలా జరుగుతుందని అనుకోలేదు ఇక అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఇక బ్రేకులు తీశాక ఇలా జరగకుంటే మొత్తం శాశ్వతంగానే పోవాలనే కదా నువ్వు చేసింది, మళ్ళీ ఇలా జరుగుతుందో అనుకోలేదని మాట్లాడుతున్నావా, అసలు నువ్వు మనిషివేనా అని ఇక చైతన్య అయితే జీవనకు వార్నింగ్ ఇస్తూ జీవన చెంప పగలగొట్టి జీవన నోటి నుండే ఈ నిజాలన్నీ బయటపడేలా చేసి మళ్ళీ ఇక తన అమ్మ సునందను ఏ తప్పు చెయ్యలేదు నిర్దోషని జీవన చేతుల మీదుగానే బయటకు తీసుకురాబోతున్నాడు చైతన్య అయితే. మరి ఇక ఆనంది పరిస్థితి ఎలా ఉంటుందనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చిన మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.